నా పేరు మందా నరసింహారావు, Singareni Collieries Employees Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జేబీసీసీఐ మెంబర్ని. సింగరేణిలో ఈ మధ్య కాలంలో పేపర్లలో అనేక అవకతవకలు జరుగుతున్నట్లుగా పేపర్ స్టేట్మెంట్లు వస్తూ ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా ట్రాన్స్ఫర్లు కావచ్చు, అట్లాగే మెడికల్ కేసులు కావచ్చు, వీటిలలో ప్రధానంగా రాజకీయ జోక్యము, దళారుల జోక్యం బాగా పెరిగిపోయిందని వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కోసం అనేక చర్యలు చేపడతామని మేనేజ్మెంట్ ప్రకటిస్తూ ఉంది. గతంలో ప్రకటించింది, ఇప్పుడు కూడా ప్రకటించింది. ఇది తూతు మాలిస్గా చేయకుండా దీని మీద స్పష్టమైన సమగ్ర దర్యాప్తు జరపాలి. అసలు దీనికి మూల కారణం ఎక్కడుందో మేనేజ్మెంట్ సవరణ చేయకుండా పై పై చర్యలు చేపట్టడం వల్ల ప్రయోజనం లేదు. ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ విషయంలో ఒక పారదర్శకత లేదు. ఎవరు పడితే వాళ్ళు రాజకీయ జోక్యము, దళారుల జోక్యం విపరీతంగా పెరిగిపోయి కార్మికులు దళారుల చుట్టూ తిరిగి ఈ పైరవుల కోసం వేల కోట్ల రూపాయలు పెట్టాల్సి వస్తూ ఉంది. దీన్ని అరికట్టాలంటే మేనేజ్మెంట్ దీంట్లో పారదర్శకత వహించాలి. ఆన్లైన్లో అప్లికేషన్లు తీసుకోవాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి ట్రాన్స్ఫర్స్ ఎక్కడ వేకెన్సీస్ ఉంటే అక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలి తప్ప ఈ సిస్టమ్ లేకపోవటం వల్ల దళాల చుట్టూ తిరిగి విపరీతంగా డబ్బు పోగొట్టుకున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకో పక్కన ఆబ్సెంటిజం పేరుతో కంపెనీకి నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి స్పష్టంగా 6 నెలలకు ఒకసారి అప్లికేషన్ కాల్ఫర్ చేసుకొని ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ట్రాన్స్ఫర్స్ చేయాలి తప్ప ఇట్లాంటి లోపభూయిష్టంగా ఉండటం వల్ల ప్రయోజనం లేదు. దీనికి స్పష్టంగా చెప్పాలి. అప్లికేషన్ పెట్టుకున్నాక కార్మికులకు తెలియజేయాలి, నీకు ఈ లోపల, ఈ టైం లోపల ఒక నెల 2 నెలల లోపల నీకు ట్రాన్స్ఫర్ అవుతుందా కాదా అని స్పష్టంగా తెలియజేయాలి. ఇట్లా టైం బాండ్గా అనేక సిస్టమ్స్ లో అమలు చేస్తా ఉన్నారు గవర్నమెంట్ లో కూడా, ఎంఆర్ఓ ఆఫీస్ లో కూడా పలానా డేట్ లోపల నీకు అప్లికేషన్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి మన కంపెనీ పబ్లిక్ సెక్టర్ ఎందుకు చేయదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అందుకనే పారదర్శకంగా నిర్వహించడం కోసం ఒక సిస్టమ్ పెట్టి ట్రాన్స్ఫర్స్ పాలసీని సర్క్యులర్ విడుదల చేయాలి. ఇప్పుడు చేసిన సర్క్యులర్ వల్ల కార్మికుల ప్రయోజనం లేదు, నష్టదాయకంగానే ఉన్నది. ట్రాన్స్ఫర్స్ ఇప్పుడు విడుదల చేసిన సర్క్యులర్ మార్పు చేసి ఒక పారదర్శకంగా విడుదల చేయాలనేది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మెడికల్ కేసులలో ఎందుకు ఈ దళారీ వ్యవస్థ తయారైంది? గతంలో అనేక మంది మేము పట్టిస్తాం, ఎవరైనా ఇస్తే చెప్పండి, ఎవరో బ్రోకర్లు ఉంటే చెప్పండి, 10,000 ఇస్తాం, అది ఇస్తాం, కంపెనీ ప్రకటన చేస్తా ఉంది. దీనివల్ల ప్రయోజనాన్ని చేకూరిందా? ఇంకా పెరుగుతున్నాయి తప్ప గతంలో 60% ఉన్న మెడికల్ బోర్డు ఇప్పుడు 90%కి వచ్చింది. ఇది కాకుండా అసలు బ్రోకర్ల చుట్టూ కార్మికులు ఎందుకు తిరగాలి? ఒక్కొక్కళ్ళు 6 లక్షలు, 7 లక్షలు, 10 లక్షల దాకా ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇవన్నీ పెట్టకుండా ఒక సిస్టమ్ పెట్టమని చెప్పాం, సిఐటియుగా సూచన చేశాం. దాన్ని అమలు చేస్తే కార్మికులు బ్రోకర్ల చుట్టూ తిరగకుండా ఒక సిస్టమ్, ఎలాంటి సిస్టమ్, 2 సంవత్సరాల ముందు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళని గతంలో అగ్రిమెంట్ చేసుకున్నాం. జాతీయ సంఘాలుగా ముఖ్యంగా ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, సిఐటియుగా అగ్రిమెంట్ చేశాం. 2 సంవత్సరాల ముందు దరఖాస్తు పెట్టుకుంటే చాలు, వాళ్ళందరినీ అన్ఫిట్ చేసి వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. అట్లాంటి సిస్టమ్ పెడితే బ్రోకర్ల చుట్టూ ఎందుకు తిరుగుతారు? ఈ పైరవీలు ఎందుకు జరుగుతాయి? ఇట్లాంటి ఎంక్వైరీలు అవసరమా? ఇవన్నీ లేకుండా ఇప్పటికైనా కంపెనీ ఆలోచించాలి. 2 సంవత్సరాల ముందు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ ఇన్వాలిడేషన్ చేసి వాళ్ళకి వారసులకు ఉద్యోగాలు ఇస్తే ఈ దళారీ వ్యవస్థ రూపు మాపుద్ది తప్ప ఇట్లాంటి 100 సిస్టమ్స్ పెట్టినా కూడా రూపు మాపదు అనే సిఐటి స్పష్టంగా తెలియజేసుకున్నాం. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ల సిస్టంలో కానీ అట్లాగే మెడికల్ సిస్టంలో కానీ ఇట్లాంటి సిస్టమ్స్ ద్వారా ఈ అవినీతిని అరికట్టాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.